శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. మనం శివానందలహరిలోని నలభై తొమ్మిదవ శ్లోకం ఇప్పుడు తెలుసుకోబోతూ ఉన్నాం. ఈ శ్లోకంలో పాదు నుండి బయలుదేరిన ద్రాక్షాది లత ఒక కొయ్యను ఆధారంగా చేసుకుని పైకి పాకుతూ మెల్లిగా పందిరిని చేరుకుని అక్కడ శాఖోపశాఖలై బాగా వృద్ధి చెంది చక్కగా ఫలాలను ప్రసాదిస్తుంది. అలాగే పరమేశ్వరుని యొక్క పాదపద్మాలని ఆధారంగా చేసుకుని ఏర్పడిన భక్తి యొక్క పూర్వపుణ్య విశేషం చేత నిశ్చలమై హృదయమంతా వ్యాపించి శ్రవణ, కీర్తన, స్మరణ, పాదసేవ, అర్చనాది అనేక రూపాలను పొంది భగవత్ సేవ కంటే ఇతరములు ఏవీ వలదు అనే స్థితి కలిగి నిత్యమైన అభీష్టాలను పరమేశ్వరుడి పట్ల భక్తి ఫలముగా ప్రసాదింపబడుతోంది అని ఈ శ్లోకం ద్వారా మనకి స్వామివారు తెలియజేయబోతున్నారు. ఆనందామృతపూరిత హరపదాంబోజాలవాలోద్యత స్థైర్యోపగ్నముపేత్య భక్తిలతికా శాఖోపశాఖాన్విత ఉచ్చై మానసకాయమానపటలీ మాక్రమ్య నిష్కల్మషా నిత్యాభీష్టఫలప్రదా భవతు మే సత్కర్మ సంవర్తితా. ఆనందామృతపూరిత, భక్తి చేత కలిగిన ఆనంద అనుభవమైన అమృతం చేత పూరింపబడినది. హరపదాంబోజవాలోద్యత, హరుడి యొక్క పాదములనే కమలాలను ఆలవాలంగా పొందినది, అంటే ఆధారంగా చేసుకున్నది అని. స్థైర్యోపగ్నముపేత్య, స్థిర భావన అనే కర్రను ఆధారంగా చేసుకుని పాకుతూ ఉన్నది భక్తి లతిక. ఈ లత ఎక్కడి నుంచి వచ్చింది అంటే హరపదాంబోజాలు, ఆ పాదములను ఆలవాలంగా చేసుకుని ఆ పాదాల దగ్గర నుంచి పుట్టుకొచ్చింది. ఆ పుట్టుకొచ్చిన భక్తి లతిక అది ఎలా పైకి పాకుతోంది అంటే స్థైర్యోపగ్నముపేత్య అన్నారు. స్థిర భావన అంటే నిశ్చల భావన అనే కర్రను ఆధారంగా చేసుకుని పైకి పాకుతోంది. శాఖోపశాఖాన్వితై, శాఖ ఉపశాఖ అన్విత అంటే పెద్ద కొమ్మలు, వాటికి మళ్ళీ పక్కన చిన్న చిన్న కొమ్మలతో కూడుకున్నదై ఉచ్చై మానస కాయమాన పటలి, ఉన్నతములైన మనస్సులనే పందిళ్లను ఆధారంగా చేసుకుని. ఇక్కడ పందిరి ఎక్కడ వేయబడుతోంది అంటే మన హృదయాలే పందిళ్ళు. మాక్రమ్య అంటే ఆక్రమించి, హృదయాలను ఆక్రమించి, నిష్కల్మష ఇక్కడ దోషరహితమైన మన లోపల ఉన్న దోషాలు ఇవి ఎలా పోతాయి అంటే భక్తి వలన ఆచరించే సత్కర్మల వలన దోషాలు తొలగిపోతూ ఉంటాయి. సత్కర్మ సంవర్ధిత అన్నారు. సత్కర్మల చేత అంటే పుణ్యకర్మల చేత వృద్ధి చెందినవి. భక్తిలతిగా ఏపుగా పెరుగుతోంది అంటున్నారు. సత్కర్మ సంవర్ధిత అంటే ఈ సత్కర్మల చేత భక్తి లతిక స్వామివారి యొక్క పాదాలను ఆధారంగా చేసుకుని ఏ లత అయితే పెరుగుతోందో ఆ లత ఏపుగా పెరిగి వృద్ధి చెంది నిత్యాభీష్ట ఫలప్రద శాశ్వతములైనట్టి వాంఛితములైన ఫలాలను ఇచ్చునది భవతు అంటే అవుగాక. పర్యం చూద్దాం. శివభక్తి అందలి ప్రేమ అనే జలము చేత నింపబడిన ఈశ్వరుని యొక్క పాదకమలములనే పాదిళ్ళ వల్ల వృద్ధి చెందిన, అంటే ఇక్కడ స్థిరభావము చేత వృద్ధి పొందిన ఈ భక్తి లత పెద్ద పెద్ద కొమ్మలు చిన్న రెమ్మలతో కూడుకున్నదై తత్వం నిశ్చలత్వం అనే భావనని ప్రాకడానికి ఒక కొయ్యగా ఆధారంగా చేసుకుని ఉన్నతములైన మనస్సులనే పందిళ్ళ సమూహాలని ఆక్రమిస్తోంది. ఈ ఆక్రమించి చక్కటి పందిళ్లతో ఏర్పడిన ఈ తీగలకు ఇక్కడ చక్కటి ఎరువుగా చెప్పబడుతోంది. అంటే ఈ తీగలన్నీ ఏపుగా పెరిగి మంచి ఫలాలు ఇవ్వటానికి ఇక్కడ వేస్తున్న ఎరువు ఏంటి అంటే సత్కర్మలు, పుణ్యకర్మల చేత చక్కగా వృద్ధి నొందుతోంది. నిష్కల్మషమైన ఈ భక్తి అనే లతకు నిత్య అభీష్ట ఫలాలను ఇచ్చే శక్తిని ప్రసాదించమని ఇక్కడ మన తరపున స్వామివారు కోరుతూ ఉన్నారు. నిత్యాభీష్ట ఫలప్రద సత్కర్మ సంవర్తిత, నేను చేస్తున్న ఈ సత్కర్మల చేత ఈ లత ఏపుగా పెరిగిపోయి అభీష్టాలన్నీ కూడా తీర్చేది అవుగాక అని కోరుకుంటూ ఉన్నాం.